Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పరోపకారి దయ్యాలు. సామ్రాజ్యం అత్త గంగమ్మ చండశాసనురాలు. కోడండ్లందరిలోకి ఆమె తక్కువ కట్నం తెచ్చిందని ఎప్పుడూ సాధిస్తూ ఉండేది. సామ్రాజ్యానికి పుట్టింటి తరపున ఒక్క అన్న తప్ప మరెవ్వరూ లేరు. వదిన పరమ పిసినారి. భర్తకి కూడా కొలత ప్రకారం అన్నం పెట్టే తరహా మనిషి. ఆ కారణం వల్ల గంగమ్మ మిగతా కోడండ్లు పండగలకు పుట్టిళ్లకు వెళ్ళి చీర సారే తెచ్చుకున్నప్పుడల్లా వట్టి చేతులతో వచ్చిన సామ్రాజ్యాన్ని చూసి గంగమ్మ నానా మాటలు అనేది. సామ్రాజ్యం భర్తకు ఇవేమీ తెలియవు. అతను పొద్దస్తమానం పొలం పనులతో తలమునకలు అవుతూ ఉండేవాడు. అత్త చేత తిట్లు పడినప్పుడల్లా సామ్రాజ్యం పెరటి చివరన ఉన్న గుబురు చింత చెట్టు కింద కూర్చొని కంటతడి పెట్టుకునేది. ఆ చింత చెట్టు మీదికి ఆ మధ్య రెండు దయ్యాలు వచ్చి చేరాయి. అవి బ్రతికున్న రోజుల్లో భార్యాభర్తలు, మంచి ధనవంతులు, పిల్లలు లేరు. చాలా ధనం, బంగారు నగలు ఉండేవి. ఎంతో పరోపకారులని పేరుబడ్డారు. ఒక పడవ ప్రమాదంలో ఇద్దరూ మరణించి ఇలా దయ్యాలు అయ్యారు. వాళ్ళు తమ ధనాన్ని, బంగారు నగలను ఒక సంచిలో వేసుకొని మొదటిసారిగా శ్మశానం పక్కన ఉన్న ఊడల మర్రి దగ్గరకు వెళ్ళారు. ఆ చెట్టును అప్పటికే ఆశ్రయించి ఉన్న దయ్యాలు వాళ్లను చూసి, ఇక ముందు డబ్బుతో మీకేం పని, ఒట్టి మూత బరువు అన్నవి. డబ్బు మూత బరువు ఎలా అవుతుంది? దీనితో ఆపదలో ఉన్న మనుషులకు సహాయం చేయవచ్చు అన్నవి దయ్యాలు రెండు. ఓహో, మీరేదో సత్యకాలపు దయ్యాల్లా ఉన్నారు. మీలాంటి వాళ్ళు ఆపదలు కోరి మరీ తెచ్చుకుంటారు. ఇక్కడ మీకు చోటు లేదు అంటూ మర్రి దయ్యాలు కసురుకున్నవి. సరే, మేం ఉండడం మరెక్కడైనా ఉంటాం. వెంట తెచ్చుకున్న ఈ డబ్బు సంచినైనా చెట్టు తొర్రలో దాచనివ్వండి అని భార్యాభర్తలు భార్యాభర్త దయ్యాలు బతిమలాడుకున్నవి.
అందుకు మర్రి దయ్యాలు సరే అనగానే అవి రెండు డబ్బు సంచిని మర్రి చెట్టు తొర్రలో దాచి సామ్రాజ్యం వాళ్ల పెరట్లోని చింత చెట్టు మీద నివాసం ఏర్పరచుకున్నవి. ఈ దయ్యం దంపతులకు రోజూ ఏదో ఒక వేళలో సామ్రాజ్యం అత్తచేత తిట్లు తిని చెట్టు కిందకు వచ్చి కూర్చొని కళ్ళనీళ్లు పెట్టుకోవటం కంటపడసాగింది. కారణం ఏమిటా అని అవి ఒకరోజు గంగమ్మ ఇంట ప్రవేశించి సంగతి తెలుసుకున్నవి. మిగతా కోడళ్ళలా పుట్టింటి నుంచి కట్న కానుకలు తేలేదని ఈ గయ్యాళి అత్త ఆ అమ్మాయిని రాచి రంపాన పెడుతున్నది అన్నది ఆడదయ్యం. ఆ కట్న కానుకలు ఏవో ఆ అమ్మాయికి మనమే ముట్టజెప్పవచ్చు, కానీ అది ఎలా సాధ్యమవుతుంది అన్నది మగదయ్యం. ఆ తర్వాత రెండు దయ్యాలు చాలాసేపు మాట్లాడుకొని ఒక నిశ్చయానికి వచ్చాయి. మగదయ్యం డబ్బు తెచ్చేందుకు శ్మశానంలోని ఊడల మర్రి దగ్గరకు వెళ్ళింది. మర్రి దయ్యాలు దాన్ని చూస్తూనే, ఆహా, పరోపకారాల దయ్యం దానయ్య బాబు వచ్చాడు, సంగతేమిటి అని అడిగాయి. కష్టంలో ఉన్న ఒకళ్లకు రవ్వంత సహాయం చెయ్యాలి. నేను చెట్టు తొర్రలో దాచిన డబ్బు కొంత తీసుకొని పోతాను అన్నది మగదయ్యం. మోసకారి మనుషులకు సహాయమా? సరే, డబ్బు నీది, అలాగే తీసుకుపో అన్నవి మర్రిదయ్యాలు. ఆ మర్నాడు ఉదయం సామ్రాజ్యం వాకిట్లో కళ్ళాపి చల్లుతూ ఉండగా ఇద్దరూ వృద్ధ దంపతులు అటుగా వచ్చి, అమ్మాయి సామ్రాజ్యం బావున్నావా అని అడిగారు. సామ్రాజ్యం తల ఎత్తి వాళ్ళకేసి చూసి ఆశ్చర్యపోయింది. ఆమె వాళ్లను ఏనాడు చూసి ఉండలేదు. వృద్ధురాలు మెడ నిండా నగలతో పట్టుచీర కట్టుకొని ఉంది. వృద్ధుడు పట్టు దోవతి, జరీ కండువా, వేళ్లకు బంగారు ఉంగరాలు పెట్టుకొని ఉన్నాడు. ఆ సమయంలో గడప దగ్గరకు వచ్చిన గంగమ్మ వాళ్లను చూసి నివ్వెరపడింది. వృద్ధురాలు సామ్రాజ్యాన్ని సమీపించి, ఇంతప్పుడు చూశాను, ఎంత దానివయ్యావు, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా ఏం, కాంతమ్మ పిన్నిని అన్నది. అప్పటికి గంగమ్మ కాస్త తేరుకొని, అయ్యో, వారిని వీధిలో నిలబెట్టి అలా చూస్తావేం, ఇంట్లోకి రమ్మను అన్నది. సామ్రాజ్యం వెనకగా వృద్ధ దంపతులు ఇంట్లోకి వచ్చారు. ముసలావిడ గంగమ్మతో, నేను సామ్రాజ్యం తల్లికి వేలు విడిచిన పినతల్లి కూతుర్ని.
గొప్పలు చెప్పుకుంటున్నానని అనుకోకండి. మాకు తల మునకలు అయ్యేంత డబ్బున్నది కానీ పిల్లలు లేరు. చాలా కాలంగా అలా పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు రామతీర్థం పోతున్నాం అని సంచిలోంచి రెండు పట్టు చీరలు, కొన్ని నగలు తీసి సామ్రాజ్యానికి ఇచ్చింది. తర్వాత వాళ్ళు గంగమ్మ ఎంత బతిమిలాడినా ఉండక నిర్మానుష్యంగా ఉన్న వీధి మలుపు తిరిగి అదృశ్యమై చింత చెట్టు మీదికి దయ్యాల రూపంలో చేరారు. పరోపకారి దయ్యాలు అటు వెళ్ళగానే గంగమ్మ సామ్రాజ్యం కేసి కోపంగా చూస్తూ, ఇన్నాళ్లుగా ఎంత కపట నాటకం ఆడుతున్నావు? ఇంత ఆస్తిపరులైన పిన్నతల్లి ఉన్నట్లు ఏనాడైనా చెప్పావా? మీ వాళ్ళు ఈనాటి వరకు అత్తగారి లాంఛనాలంటూనే జరపలేదు. నిన్ను పుట్టింటికి తరిమి అయినా ఆ సంగతి తేల్చుకుంటాను అన్నది. ఈ మాటలు విన్న దెయ్యాలకు మతిపోయినంత పనైంది. మనం ముందు గంగమ్మను తృప్తిపరిస్తే బావుండేది అనుకున్నవి. మగదయ్యం డబ్బు కోసం ఊడలమర్రి దగ్గరకు వెళ్ళింది. ఆ సమయంలో ఒక్క ముసలి దయ్యం మాత్రం తొర్ర పక్కన కూర్చొని కునికిపాట్లు పడుతుంది. అది మగదయ్యాన్ని చూసి, లోగడ ఎవరికో సహాయం అంటూ కొంత డబ్బు తీసుకుపోయావు, వాళ్ళ కష్టాలు గట్టెక్కాయా అని అడిగింది. అప్పుడే ఎక్కడా ఆ డబ్బు అత్త గంగమ్మ చేతిలో పెట్టి ఉంటే కోడలు కష్టాలు తీరేవి అన్నది మగదయ్యం. ముసలి దయ్యం ఉలిక్కి పడుతూ పెద్దగా పెద్దగా ఆవులించి, ఏ గంగమ్మ సంగతి నువ్వు చెప్పేది అన్నది. మగదయ్యం గంగమ్మ గు ఇంటి గుర్తులు చెప్పింది. ఆ గయ్యాళి గంగా, దాని సంగతి నాకు వదులు. నువ్వు మెదలకుండా పోయి దాని పెరట్లోని చింత చెట్టు మీద సుఖంగా నిద్రపో అన్నది ముసలిదయ్యం. ఆ రాత్రి ముసలిదయ్యం బాగా నిద్రలో ఉన్న గంగమ్మను గట్టిగా వీపు తట్టి లేపి, నేనెవర్ నేనెవర్నే కోడలా అని అడిగింది. గంగమ్మ వణికిపోతూ, నువ్వా అత్తయ్యా అన్నది. అవును నేనే. బ్రతికి ఉండగా నిన్ను నానా హింసలు పెట్టి ఆ పాపం కొద్దీ చచ్చాక ఇలా దయ్యంలా బతుకుతూ ఉన్నాను. నీకు నాగతే పట్టాలి అన్న కోరిక ఉంటే సరే సరి, ఇద్దరం చక్కగా ఊడలమర్రి కొమ్మల్లో మరొకసారి అత్తాకోడళ్ళలా కాలం గడుపుదాం. అలా కాదనుకున్నావో నీ చిన్న కోడలు సామ్రాజ్యాన్ని దయగా చూసుకో అన్నది ముసలి అత్త దయ్యం.
గంగమ్మకు తన అత్త కోరినంత కట్నం తేలేదని తనను ఎన్ని కష్టాల పాలు చేసిందో గుర్తుకు వచ్చింది. ఆమె గట్టిగా లెంపలు వేసుకొని, అత్తయ్య, నువ్వు బ్రతికి ఉండగా నన్ను తిట్లు శాపనార్థాలతో బాధించినా చనిపోయాక తిరిగి వచ్చి బుద్ధొచ్చే మాటలు చెప్పావు. ఈనాటి నుంచి నా చిన్న కోడల్ని దయగా చూసుకుంటాను అన్నది. అత్త దయ్యం చింత చెట్టు మీదికి పోయి పరోపకారి దయ్యాలతో, గంగమ్మ ఇక కోడల్ని పల్లెత్తు మాట అనదు. ఈ ముసలితనంలో మీరు వాళ్లకు వీళ్లకు సహాయం అంటూ హైరానా పడకండి అని చెప్పింది. ఆ తర్వాత ఏనాడు పరోపకారి దయ్యాలు సామ్రాజ్యం చింత చెట్టు కిందికి వచ్చి కళ్ళనీళ్లు పెట్టుకోవటం చూడలేదు. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.